మెమెంటో కూడా అందించవలసిందిగా.
సురేంద్రన్న, సురేంద్రన్న, సురేంద్రన్న.
ఓకేనా? సురేంద్ర, నా పేరు G Hrudayaraju, Andhra Pradesh teachers federation. నా పేరు G Hrudayaraju, Andhra Pradesh teachers federation A P T F రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు మరి ఎనభై వసంతాలు పూర్తి చేసుకునేటువంటి సందర్భంగా, అదేవిధంగా ఇరవైవ విద్యా వైజ్ఞానిక మహాసభలు రాష్ట్రంలో విజయనగరంలో నిర్వహిస్తున్నటువంటి దానికి ముందుగా నెల్లూరులో జిల్లా శాఖ నిర్వహిస్తున్నటువంటి మహాసభలకి హాజరు కావడం జరిగింది. మరి ఇందులో ప్రధానంగా జిల్లా శాఖ నిర్వహిస్తున్నటువంటి వారికి రాష్ట్ర ఫెడరేషన్ పరంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రధానంగా మహాసభల్లో మరి ఏదైతే విద్యారంగానికి సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యల్ని మరి అనేకంగా మరి వక్తలుగా ఉండేటువంటి వారు, అదేవిధంగా ఫెడరేషన్ పరంగా మరి మాట్లాడేటువంటి వాటిల్లో, ప్రాతినిధ్యాలు చేసేటువంటి వాటిల్లో అనేకమైనటువంటి సమస్యలు ఇప్పుడు మా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇప్పటికే ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. మరి విద్యారంగానికి సంబంధించి ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగం మీద ఒక కుట్ర జరుగుతుందనేటువంటిది కూడా మరి మాకు తెలిసి వచ్చినటువంటి అంశం. మరి ఏదైతే పేద బడుగు బలహీన వర్గాలు చదువుతున్నటువంటి ప్రాథమిక పాఠశాలల్లో పంచాయతీకి లేదా ఒక కిలోమీటర్కి ఒక ప్రాథమిక పాఠశాల అన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు లక్షల ముప్పై మూడు వేల ప్రాథమిక పాఠశాలలు దాదాపుగా పద్దెనిమిది నుంచి పన్నెండు వేలకు కుదించేటువంటి ఒక కుట్ర అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా జరగబోతుంది. దాని ఎటువంటి పరిస్థితుల్లో సహించేటువంటిది లేదు. ఉపాధ్యాయ సంఘంగా విద్యార్థి సంఘాలతో, యువజన సంఘాలతో కూడా పోరాటం చేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి పని పని సర్దుబాటు అనేటువంటి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటిది కూడా మరి ఇర్రేషనల్ గా జరుగుతున్నటువంటి దాన్ని కూడా ఆపాలి. ఏదైతే వన్ వన్ సెవెన్ అనేటువంటిది ఉందో దాన్ని రద్దు చేయాలి. సమాంతరంగా ఈ రాష్ట్రంలో మీడియంస్ అనేటువంటివి ప్రవేశపెట్టాలి. ఏదైతే ఉపాధ్యాయులకు నలభై ఎనిమిది పీరియడ్లు అనేటువంటివి తగ్గించాలి. మరి నూట ముప్పై దగ్గర హై స్కూల్స్ దగ్గర మరి ఒక హెడ్ మాస్టరు, ఫిజికల్ డైరెక్టర్ను నియమించాలి. యూపీ పాఠశాలల్లో తొంభై ఎనిమిది స్ట్రెంత్ దగ్గర కూడా ఏంటంటే స్కూల్ అసిస్టెంట్లను పెట్టాలనేటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతో నూట పదిహేడు జీవోను రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేశాం. మరి అదేవిధంగా ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి ఆర్థికమైనటువంటి డిమాండ్లు కూడా అనేకంగా ఉన్నాయి. మరి వారు ఏదైతే దాచుకునేటువంటి పిఎఫ్ సొమ్ములు కానీ, ఏపీజేఎల్ఐకి సంబంధించినటువంటి వారికి సంబంధించినటువంటి లోన్లు కానీ, లేదా క్లో క్లోజర్స్ కానీ ఇప్పటి వరకు కూడా ఏంటంటే దాదాపుగా సంవత్సరాల కాలం నుంచి కూడా పెండింగ్ లో ఉన్నాయి. మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకు కూడా గ్రాడ్యుయేటీ కమ్యూటేషన్ అనేటువంటివి పెండింగ్ లో ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వానికి సంబంధించి ఇప్పుడు దాకా ఆశాజనకంగా ఎదురు చూడడం అనేటువంటి జరిగింది. మరి వారు వచ్చి కూడా దాదాపుగా రెండు నెలలు అయింది. రెండు నెలలు అయినప్పటికీ మరి ఒక స్థాయిలో మరి ముఖ్యమంత్రి స్థాయిలో జరగాల్సినటువంటి చర్చలు కానీ, విద్యాశాఖ మంత్రి స్థాయిలో జరగాల్సినటువంటి చర్చలు కానీ ఇప్పటిదాకా జరగలేదు. మరి త్వరలోనే విద్యారంగానికి సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యల మీద మరి లోకేష్ మంత్రి గారు ఖచ్చితంగా సమావేశం నిర్వహించాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపుగా ముప్పై వేల బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లకు సంబంధించినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మరి దశల వారీగా మరి చెల్లించేటువంటి దానికి మరి స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ చూపాలని చెప్పి కూడా ఈ మహాసభల కేంద్రంగా మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఏదైతే మరి రాష్ట్ర మహాసభల్ని విజయనగరంలో మరి అక్టోబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో అక్కడ నిర్వహ నిర్వహిస్తున్నాము. మరి ఆ సభలకు కూడా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ఏపీటీఎఫ్ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, విద్యాభిమానులు, ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్స్ వాళ్ళందరినీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. ఆ మేరకు వారు పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
సార్, గతంలో చూసాం, ఏదైతే యూనియన్ నాయకులు ఏదైతే ఉన్నారో గతంలో రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళు పార్టీ కొమ్ము కాస్తూ ఉద్యమాన్ని నీరు గార్చే పరిస్థితి. అయితే గత గతంలో ఉండే పరిస్థితులు దాదాపు ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా చూసాం. టీచర్స్ కానీ ఏదైతే ఈ ఉద్యమాలు చేసే రోడ్ల మీద వచ్చిన పరిస్థితి, జీతాలు రాక జీతాలు ఒకటి దగ్గర పరిస్థితి, జీతాల కోసం అంటే ఏదైతే గతంలో వన్ వన్ జీవో గత ప్రభుత్వం ఇచ్చిన జీవోని కూడా రద్దు చేస్తామని చెప్పి కూడా ఈ ప్రభుత్వం కూడా చెప్పింది. అయితే ఇలాంటి ఉద్యమాన్ని మీ వన్ వన్ జీవోని రద్దు చేయమని చెప్పి మీరు అధిక రాజ వాళ్ళ అధికారులు కలిసారా?
అధికారులను ఇప్పటికే వన్ వన్ సెవెన్ జీవోను రద్దు చేయాలని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అదేవిధంగా స్వయాన మరి ఎప్పుడైతే విద్యాశాఖ మంత్రి గారు సెక్రటరియట్లో ఎప్పుడైతే వారు బాధ్యతలు తీసుకున్నారో ఆ రోజునే మా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఏపీటీఎఫ్ రిప్రజెంటేషన్ని దాదాపుగా సెవెన్ పేజెస్గా ఉండేటువంటి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సరే, వారు కూడా దాన్ని పరిశీలిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే విద్యారంగానికి సంబంధించి ఏంటంటే ఒక్కసారి ఒక అకాడమిక్ ఇయర్ అనేటువంటిది ఆలస్యం జరిగితే ఈ ప్రభావం అనేటువంటిది ఏ విధంగా అయితే కరోనా ప్రభావం రెండు సంవత్సరాలది ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇండిసిప్లిన్ పిల్లలు కానీ చదువు లేకపోవడం కానీ అట్లా ఉందో, అదే విధంగా ఏంటంటే నిర్లక్ష్యం చేయడం వల్ల ఆ వన్ వన్ సెవెన్ రద్దు చేయకపోవడం వల్ల వచ్చేటువంటి నష్టాలు అనేటువంటివి అధికంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఏంటంటే తక్షణమే సమావేశం పెట్టి విద్యారంగ సమస్యలను పరిష్కారం చేయాలనేటువంటిది విద్యాశాఖగా సంబంధించినటువంటి అంశాన్ని మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు అన్నట్టుగా ఏదైతే గతంలో ఉండేటువంటి నాయకత్వాలు కానీ మరి వారికి సంబంధించి ఏపీటీఎఫ్ ఎప్పుడు కూడా స్పేర్ చేయదు. ఏపీటీఎఫ్ పాత్రగా ఏంటంటే ఉమ్మడి ఉద్యమాలు కానీ ఏపీటీఎఫ్గా వ్యక్తిగతంగా కానీ ఏదైతే మా లక్ష్యాలు మా నిబంధనలు ఏవైతే ఉన్నాయో దానికి కట్టుబడే రాష్ట్ర నాయకత్వం అనేటువంటిది పనిచేస్తుంది. మరి గతంలో కోల్పోయినటువంటి వాటిని కొంతమేరకు ఏంటంటే దాన్ని పునరుద్ధరణ చేసుకోవడానికి ఒక రాజకీయ నిర్ణయంగా కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్స్ కుటుంబాలు కూడా ఏంటంటే రాజకీయమైనటువంటి నిర్ణయం అంటే ఓటు ద్వారా కూడా తెలిపారు అనేటువంటిది కూడా ఈ రాష్ట్రంలో మరి తె- తెలిసినటువంటిది. ఆ మేరకు ఏంటంటే పాలకవర్గం కొత్తగా వచ్చేటువంటిది కూడా మరి హోప్స్ అనేటువంటివి ఉన్నాయి, ఒక నమ్మకం అనేటువంటిది ఉంది. దాన్ని వమ్ము చేయడం అనేటువంటిది ఈ ఈ పాలకవర్గం కూడా చేయకుండా ఉండాలి. లేదు వీళ్ళు కూడా వమ్ము చేశారంటే ఏపీటీఎఫ్ గా మా యొక్క పంత ఏదైతే ఎనభై సంవత్సరాల నుంచి ఉద్యమ పంత ఉందో దాన్ని సమరశీలంగా మేము ముందుకు తీసుకెళ్తామని కూడా తెలియజేస్తాం. ఆల్రెడీ మరి ఈ అంటే లోకేష్ గారికి సిపిఎస్ సంఘాలకు సంబంధించినటువంటి విషయంలో కానీ తర్వాత ఆయా సందర్భంలో మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్స్ ఇప్పటికే తీసుకెళ్లడం జరిగింది. అయితే దాని ఒక పద్ధతి ప్రకారం అంటే క్యాబినెట్లో పెట్టి కేసెస్ రద్దు చేయడం అనేటువంటిది కాకుండా ఒక డీజీపీ స్థాయి నుంచి కిందికి అన్ని స్టేషన్స్లో ఎక్కడైతే ఉపాధ్యాయుల మీద ఉద్యోగుల మీద దాదాపుగా ఇప్పుడు తెలిసినంత వరకైతే ఒక నాలుగు వేల కేసుల దాకా ఉన్నట్టుగా తెలుస్తుంది, ఇంకా ఎక్కువనే ఉన్నాయి. అయితే ఒక సిపిఎస్ ఉద్యమంలో పెట్టినటువంటి కేసులే కాకుండా మాలాంటి వాళ్ళ మీద కూడా ఏంటంటే ఉపాధ్యాయుల సమస్యలు విద్యారంగ సమస్యల మీద కౌన్సిలింగ్ మెథడ్లో ఉన్న ఉన్నటువంటి లోపాలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరణ చేయాలని చెప్పి ఉద్యమం చేసినా మా మీద కేసులు పెట్టడం జరిగింది గతగా ప్రభుత్వం. అటువంటివి కూడా మరి రద్దు చేయాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి ఇప్పుడు తెలియజేశాం. అయితే సమావేశం పెడితే ఇంకా క్లియర్గా తెలియజేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సిపిఎస్ మీద మేము ఎప్పటికైనా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ దాన్ని రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తున్నాం. ఉమ్మడి పోరాటాల్లో మేము మా భాగస్వామ్యం ఉంది. దేశవ్యాప్తంగా మాకున్నటువంటి జాతీయ సంస్థల ద్వారా కూడా సిపిఎస్ రద్దు చేయాలి. అది ఏ పాలక వర్గమైనా దీన్ని రద్దు చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి ఈ ప్రభుత్వం కూడా ఏంటంటే గతంలో ఇచ్చినటువంటి జీపీఎస్ ఏదైతే ఉందో గ్యారంటీ పెన్షన్ స్కీమ్ అనేటువంటిది కూడా అది గ్యారంటీ లేనటువంటి స్కీమ్, అది మేము బాయ్కాట్ కూడా చేయడం జరిగింది సమావేశాలు. ఈ సందర్భంగా ఏంటంటే మరి మంత్రులకి ముఖ్యమంత్రి గారికి తెలియకుండా అధికారులు గెజెట్ అనేటువంటిది మరి జీపీఎస్ను అమలు చేస్తూ ఇచ్చేటువంటి గెజెట్ పదమూడు ఏడో ఏడో నెలలో ఇవ్వడం జరిగింది. ఇస్తే దాన్ని మేము కూడా ఏంటంటే వారికి తెలిసి తెలిసేలాగా ఒక కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అంటే మేము నిరసన వ్యక్తం చేస్తున్నామని చెప్పి ముఖ్యమంత్రి గారు స్పందించారు. స్పందించి వెంటనే దీన్ని ఎవరైతే మరి గెజెట్ని విడుదల చేయడానికి అధికారులు చొరవ చూపారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఆ గెజెట్ని కూడా పక్కన పెట్టండి అని చెప్పి కూడా ప్రస్తుతానికి అభయన్స్లో పెట్టడం జరిగింది. ఏదేమైనా సిపిఎస్ అనేటువంటి దుర్మార్గం అనేటువంటి విధానం కాబట్టి దాన్ని రద్దు చేయడానికి ఏ ప్రభుత్వమైనా మరి దేశంలో రాష్ట్రంలో పాలక వర్గాల మీద మా aptf పోరాటం చేస్తుంది.
ఐదేళ్ళు.
చాలామంది అంటే ఈవెన్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కానీ దానిలో చాలా బయటపడి అంటే ఇట్లా ఉపాధ్యాయ సంఘాల నేతల మీద సోకాజు నోటీసులు ఇవ్వడము, ఆ పార్టీలకు అంటగాగి ఇచ్చినటువంటి సందర్భాలు అనేటువంటివి కూడా చాలా ఉన్నాయి. మరి అటువంటి వారిని ఈ ప్రభుత్వం ఏంటంటే అప్పుడు ఇబ్బందులు పెట్టేటువంటి వారిని గుర్తెరిగి అటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంటుంది. అంటే మళ్ళీ ఈ ప్రభుత్వం ఏంటంటే ఈ ప్రభుత్వం కూడా అలా చేయకూడదు. ఇప్పుడు వాళ్ళు చేశారని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం అనేది సబబుగా ఉంటుంది. కానీ మళ్ళీ అటువంటి చర్యలు అనేటువంటివి మళ్ళీ ఈ పాలకవర్గం చేయకుండా ఉంటే బాగుంటుంది. అయితే గత సంవత్సరం ఏంటంటే ఉదాహరణకు నా మీదనే సోకాజు నోటీసులు ఇచ్చారు. అంటే అప్పుడు ఉన్నటువంటి పాలకవర్గానికి చేయకపోతే చేయనందుకు అనేకమైనటువంటి కంప్లైంట్స్ ఇచ్చారు. తర్వాత సోకాజు నోటీసులు మా కార్యకర్తలకు కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఈ క్రమంలో ఏంటంటే ప్రజాస్వామ్యయుతంగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీకి సంబంధించి ఉపాధ్యాయ సంఘ నేతలు ఉంటే బాగుంటుంది అనేటువంటి దాంట్లో భాగంగా నిలబెడతారు. కానీ దాన్ని కూడా ఏంటంటే రాజకీయాలు చేసి రాజకీయ నాయకులే టీచర్ ఎమ్మెల్సీలకు తీసుకెళ్ళాలా వెళ్ళాలా అనేటువంటి భావన సరైనది కాదనేటువంటిది నిలబడ్డాం. అప్పుడు మా మీద కొన్ని అనేకమైనటువంటి నిర్బంధాలకు మేము గురయ్యాం. కాబట్టి అటువంటి వారిని గుర్తించి ప్రభుత్వానికి కూడా తెలుసు, వారిని కాలయాపన లేకుండా అటువంటి అధికారుల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా aptf పక్షాన కోరుతున్నాం.
చిరంజీవి, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈనాడు ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ స్థాపించి ఎనభై సంవత్సరాలైన సందర్భంగా ఓక్ జూబ్లీ అంటే ఆంధ్రనాట ఎనభై సంవత్సరాలు ఉన్న గడిచినటువంటి ఏ సంఘం లేదు, ఓక్ జూబ్లీ అనే దాన్ని ఒక వేడుకలు చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్ర సంఘం తరఫున విజయనగరంలో అక్టోబర్ ఆరు ఏడు ఎనిమిది తేదీలో నిర్ణయం చేశాం. దానికి ముందస్తుగా జిల్లా మహాసభలు ఈరోజు నెల్లూరు జిల్లా ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా జరిగాయి. వారిని సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. మరి విద్యారంగ సమస్యల పట్ల ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఎనభై సంవత్సరాలుగా కొట్లాడుతూనే ఉంది. మరి అనేక సమస్యలు పరిష్కారం చేసింది. ఈరోజు పాఠశాలలో విద్యార్థులు మధ్యాహ్న భోజనం, నాణ్యమైనటువంటి మధ్యాహ్న భోజనం తీసుకుంటున్నా వాళ్ళకు బూట్లు, నాలుగు జతల బూట్లు, వాళ్ళకి నాలుగు జతల యూనిఫారంలు చేయాలనేటువంటి డిమాండ్ కూడా ఏపీటీఎఫ్దే. ఏపీటీఎఫ్ఏ కాకుండా ప్రత్యామ్నాయ వేదిక ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ విద్యా పరిరక్షణ కమిటీ అనే దాన్ని విద్యా సంఘాలతో కలిపి కూడగట్టుకుని ఈరోజు మేము డిమాండ్గా తీసుకొచ్చాం. ఆ డిమాండ్ మేరకు ఈరోజు అరాపరా కొంత ఆ పాఠశాలలో విద్యార్థులకు అందుతూ ఉందనేదంటే aptf పోరాట ఫలితం. అదేవిధంగా గతంలో క్లస్టర్ క్లస్టర్ స్కూల్స్ ఏర్పాటును కూడా మేము వ్యతిరేకించాం, దాంట్లో కూడా సక్సెస్ అయినాం. అదేవిధంగా ఇప్పుడు మిత్రులు మాట్లాడినట్టు ఈ సిపిఎస్ ఉద్యమంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం పెడితే మొట్టమొదటగా aptf ఆ సమావేశాన్ని బహిష్కరించి వ్యతిరేకతను తీవ్రంగా తెలియజేసింది. అదేవిధంగా నిన్న మొన్న జీపీఎస్ను కూడా అప్లోడ్ చేస్తే వెంటనే మేము పిలిపివ్వడం, అది ప్రభుత్వం దృష్టికి పోవడం, ఆ విధంగా వేగిరంగా మేము చర్యలు తీసుకుంటూ ఉన్నాం, ఆ విధంగా ముందుకు పోతూ ఉన్నాం. మరి ఈనాడు అనేక సమస్యలు, పాఠశాల మూసివేత, గత ప్రభుత్వం విధ్వంసం చేశారు. వన్ వన్ సెవెనే కాదు, ఎయిడెడ్ స్కూల్ విలీనం, దాంతో పెద్ద ఎత్తున పోరాడం, తల్లిదండ్రులను అందరిని ఐక్యంగా తీసుకొచ్చి ముందుకు పెడితే కొన్ని పాఠశాలను కాపాడుకోగలిగినాం. అదేవిధంగా బహుళ తరగతి బోధన ఎప్పుడైతే ఈ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చిందో అంచెలంచెలుగా ప్రాథమిక పాఠశాలలు నిర్వీర్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక రోజు రెండు రోజులు నిర్వీర్యం కాలేదు, అనేక దశాబ్దాలుగా ఈ పాఠశాలలు నిర్వీర్యం చేసే పరిస్థితి పాలక వర్గాలు నెత్తిఎత్తుకుని ఆ ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం కాదు ప్రైవేటు కార్పొరేటర్కి ఊడిగం చేశాయి. అందువల్ల ఈ రోజు ఈ దుస్థితి ఏర్పడింది. అనేకమైనటువంటి పాఠశాలలు మూసివేస్తున్నారు, పిల్లలు లేరు అనేటువంటి దాన్ని తీసుకురావడానికి కారణం ప్రభుత్వం పాలక వర్గాల నిర్ణయాలనే మేము తెలియజేస్తున్నాం. మరి అందుకు పోరాటంగా ఇప్పుడు ట్వంటీ నైన్ జీవోని గత ప్రభుత్వం తీసుకొచ్చింది, ట్వంటీ నైన్ జీవోని, ఆ జీవోలో కొంత మెరుగుంది. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు తీసుకొచ్చినట్టు జీవోనే ఇరవై తొమ్మిది జీవోని అమలు చేయండి, ఈ వన్ వన్ సెవెన్ జీవోని రద్దు చేయండి. ఎందుకంటే దీంట్లో రెండు రకాలుగా తీసుకున్నారు. ప్రాథమిక పాఠశాలలో టీచర్ పీపుల్ రేషియో తీసుకొని టీచర్స్ మిగిలిచ్చారు. అదే హై స్కూల్స్లో సెక్షన్ పద్ధతి పెట్టారు. అంటే ఏ విధంగా చేతివాటంగా ఉపాధ్యాయుల సంఘం మిగులు వెళ్తుందో ఆ పద్ధతిని తీసుకుంది గవర్నమెంట్. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఒకే పద్ధతి తీసుకోవాలా. సాల్ట్ ప్రోగ్రాంలో ప్రపంచ బ్యాంక్ విధానాలకు తొలగి ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. మేము వాటన్ని డెడికేట్ చేశాం. కొత్తగా వచ్చినటువంటి అధికారులు సెక్రటరీ గారికి కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కానీ ఏడు పేజీల నివేదికలు ఒకదాన్ని తీసుకుని ఒక డాక్యుమెంట్ని తీసుకెళ్లి మొత్తం పాఠశాల విద్యా వ్యవస్థ మీద మేము ఎడ్యుకేషన్ మినిస్టర్కి సెక్రటరీ శశిధర్ గారికి ఇచ్చాము. దాన్ని స్టడీ చేశారు. మరి ఒక్క సంవత్సరం పాటు మేము ఏమి చేయము, ఐదారు నెలలు మాకు అవగాహన రావాలి. అవగాహన వచ్చిన తర్వాత మిడిల్ ఆఫ్ the year అవుతుంది కాబట్టి మేము నెక్స్ట్ అకాడమీ ఇయర్కి ఈ మా విధానం ఏదో చెప్తా ఉన్నటువంటి సెక్రటరీ గారు మాకు చెప్పారు. అయితే అత్యవసరంగా ఇప్పుడే పాఠశాల మూసేసిన పరిస్థితి ఉంది కాబట్టి వన్ వన్ జీవో ప్రకారం కాకుండా ఇరవై తొమ్మిది జీవో ప్రకారం తాత్కాలిక సర్దుబాటు ఏదైతే పని సర్దుబాటు ఉందో దాన్ని కూడా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మీ ద్వారా కూడా ప్రభుత్వాన్ని మేము ఏది కోరేది ఏంటంటే పాఠశాలలు ప్రాథమిక పాఠశాలలు నిర్వీర్యమైపోతే రాను రాను ఉన్నత విద్య దాకా ప్రైవేటు పరం అయిపోతుంది కాబట్టి తక్షణమే స్పందించండి. టైం కావాలని అనొద్దు అనేది మేము వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తున్నాం. రోడ్డుకేం ఒకటో తేదీనే కాకుండా పన్నెండు పదమూడు తేదీల వరకు కూడా జీతాలు రాని పరిస్థితి. మేము డిసెంబర్ పన్నెండవ తేదీన మా రాష్ట్ర అధ్యక్షులు ఏదైతే కర్నూలులో పెద్ద ఉద్యమం చేశారో ఆ రోజు జీతాలు వచ్చినటువంటి పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఫిబ్రవరిలో కూడా గత ఫిబ్రవరిలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మరి ఈ ప్రభుత్వాన్ని కూడా మేము విన్నవిస్తున్నాం, అలాంటి పరిస్థితి రాకుండా. ఎందుకంటే ఒకటో తేదీ జీతం రాకపోతే ఉపాధ్యాయుడు అంత పేదోడు మరి ఉండరు. ఎందుకంటే పాల కాడ నుంచి, పప్పుల కాడ నుంచి, ఉప్పుల కాడ నుంచి మరి బయట అన్ని ఇంటి అద్దెల దగ్గర నుంచి కూడా అనేక ఇబ్బందులు పడతారు. కాబట్టి మేము దాన్ని ఆ పరిస్థితి రావద్దని ఈ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాం. అయితే ఈ ప్రభుత్వం కూడా జాగిరం చేయకుండా మేము ఇచ్చినటువంటి డిమాండ్లు ఏదైతే aptf మీ ముందు పెట్టిన డిమాండ్లు అవి ప్రజాపక్షమైనటువంటి భావించి వెంటనే స్పందించాల్సిందిగా కోరుతున్నాం.
ఈ సదస్సు ప్రధానంగా మనకి విద్యార్థులు రాను రాను ఎందుకు గవర్నమెంట్ స్కూల్స్ నిర్వీర్యమవుతున్నాయి, మన వంతు బాధ్యతలు ఏ విధమైన మనం సక్రమంగా నిర్వహించాలి అనేటువంటి విషయాల మీద మేము ఈరోజు డిస్కస్ చేయదలుచుకున్నాము. అలాగే ఉపాధ్యాయులుగా మనము చాలా వరకు మీడియా, సమాజము, తల్లిదండ్రులు యొక్క విధి విధానాలు, ఆలోచన విధానాలు చాలా మార్పులు జరిగాయి. దానికి అనుగుణంగా పిల్లల్ని ఏ విధంగా మన వైపు విద్యాపరంగా వాళ్ళని ఏ విధంగా మనము క్రియేటివ్గా పిల్లల్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి, వాళ్ళ విద్యాబుద్ధులు ఎలా డెవలప్ చేసుకోవాలి, మన పాఠశాలలు ప్రభుత్వ పాఠశాలని ఏ విధంగా మన మనుగడలోకి తెచ్చుకోవాలి, పూర్వ వైభవాన్ని మనం తిరిగి ఎలా సాధించుకోవచ్చు అన్న విషయాల మీద ఈ యొక్క కార్యక్రమం జరిగింది. కృతజ్ఞతలు.
గతంలో చూసాము, దాదాపుగా మనం దాదాపు నెలల గాలలు కూడా రోడ్ల మీదకి వచ్చిన టీచర్లు ఎప్పుడూ లేని పరిస్థితి కూడా దాదాపు నాలుగు సంవత్సరాలు కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. ఆ పరిస్థితి ఇంకా రావాలనుకుంటారా? ఈ స్వస్థ పలకాలు
స్వస్తి పలకాలనుకుంటున్నాం సార్. ఎవరు కూడా మేము ఉపాధ్యాయులు పాఠశాలలో ఉండి మా యొక్క పూర్తి సమయాన్ని విద్యార్థులకు వినియోగించుకోవాలనుకుంటామే కానీ సమాజం మన బడిని వదిలి పిల్లల కోసము బయట రోడ్లు ఎక్కడము, మా సమస్యల కోసము సమాజంలోకి అడుగుపెట్టి విద్యార్థుల్ని అన్యాయం చేయాలని ఏ ఉపాధ్యాయుడు కూడా అలా అనుకోరు. అటువంటి విధి విధానాలు ప్రభుత్వ పరంగా వాళ్ళు చేయాల్సినటువంటి సక్రమంగా పనులు విధానాలు చేసి మా వంతు ప్రయత్నము మా హండ్రెడ్ పర్సెంట్ మేము పిల్లలకి విద్యా విధానాలు ఎలా డెవలప్ చేసుకోవాలో మేము పూర్తి సమయాన్ని విద్యార్థులకు కేటాయించే విధంగా మమ్మల్ని పాఠశాలలకే పరిమితం చేయాలని మేము ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం సార్.
చూసాము, ప్రభుత్వం రాగానే ఏదైతే ఉందో బాత్రూమ్కి వెళ్ళి టీచర్ ప్రతిరోజు కూడా ఉదయాన్నే బాత్రూమ్కి వెళ్ళి ఫోటో తీసే పరిస్థితి, ఆ ఫోటో తీసే పరిస్థితి కూడా రద్దు చేశారు దీని మీద.
చాలా ఇది సంతోషకరమైనటువంటి విషయం సార్. ఒక చిన్నది తగ్గింది, కానీ రాను ఇంకా రాబోయే కాలంలో కూడా విద్యా ఉపాధ్యాయుల మీద మంచి అభిప్రాయాలు కలిగి ఈ ఎట్లా డెవలప్ చేయాలి అనేటువంటిది బాత్రూమ్లతోనే కాదు, ముందు పిల్లల ఎదుగుదల ఎలా ఉంది, వాళ్ళ యొక్క చదువు గురించి మెయిన్ ఆలోచించాలి సార్ ప్రభుత్వము. మనము ఫేషియల్ యాప్ వేసిన, బాత్రూంలో ఫోటో తీసి తరగతులకి ఇంపార్టెంట్ అవన్నీ ఇచ్చినా కూడా అవన్నీ అదర్ థింగ్స్. మెయిన్ మన విద్యార్థులకి ఎంత మనము విద్య అందిస్తున్నాము, వాళ్ళ అభివృద్ధి ఎలా ఉందో అది పరిశీలించి ఆ విధంగా మనము ప్రభుత్వ చర్యలు తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం సార్.